దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. ఈరోజు అనుదిన వాక్య భాగంలోనికి వెళదాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, మనలో సందేహం అనేది దేవునికి కనబడకూడదు. క్రీస్తుని నమ్మిన బిడ్డలకి ఎప్పుడు కూడా మనలో ఆయనకి సంబంధించిన ఏ విషయంలోనైనా సందేహము, డౌట్, అనుమానము అనేది మనకు ఉండకూడదు. ఎందుకంటే సందేహంతో సందేహింపక అడగాలంట దేవుని. మన సందేహంతో డౌట్ పెట్టుకుని లోపల లోపల అనుమానం పెట్టుకుని లోపల అది చేస్తాడో చేయడో, జరిగిద్దో జరగదో అనేటువంటి మనసే సందేహం. ఆ సందేహంతో ఏమాత్రము కూడా దేవుని అడగకూడదు. అడిగే ప్రయత్నం కూడా అది ఉందంటే నీకు ఇంకా దేవుని నువ్వు అడగకుండా ఉండడమే మంచిది. ఇక దేవుని ఎదుట నువ్వు ప్రార్థన చేయకుండా ఉండడమే నీకు చాలా మంచిది. ఎందుకంటే చేసిన వేస్ట్, అది వ్యర్థమైపోతుంది. అందుకని దేవుడు అంటున్నాడు, ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగాలంట దేవుని. సందేహం నీలో ఉంటే ఏమవుతుంది అంటే, గాలి చేత రేపబడి ఎగిరిపడే సముద్ర తరంగం వలె అయిపోతామని చెప్తున్నాడు దేవుడు. ఒకవేళ సందేహం ఉంచుకుని అడిగావనుకో ఎటువంటి ప్రయోజనం ఉండదు. కానీ దేవుని దగ్గరికి వచ్చేవారు ఆయన ఉన్నాడని, అడుగు వారికి ఆయన దయచేయవాడని నువ్వు నమ్మాలని బైబిల్ చెప్తుంది. యేసయ్య దగ్గర నువ్వు వచ్చావంటే, ఆయన ఎదుట ఉన్నావంటే నీ మనసు ఎలా ఉండాలి, నీ హృదయం ఎలా ఉండాలి, నీ తలంపులు ఎలా ఉండాలంటే, ఎస్ ఈయన నా జీవితంలో ఇది చేయగలడు, ఇది చేస్తాడు, ఇది జరిగిస్తాడు, ఇక ఈయన వల్ల తప్ప ఇంకెవరి వల్ల కాదు అనేటువంటి విశ్వాసం నీలోకి వచ్చేయాలి. అప్పుడు నీలో సందేహం ఉండదు. కానీ ఈరోజు చాలామంది రక్షణలోకి వచ్చి ఎన్నో సంవత్సరాలు అయిపోతున్నా, 20-30 సంవత్సరాల సీనియారిటీ వచ్చేసిన ఇంకా వాళ్ళ జీవితంలో సరైన విశ్వాసమే లేని పరిస్థితులు మనకు కనబడుతుంటాయి. ఇంకా ఏదో ఒక సందేహం, ఏదో ఒక డౌట్తోనే వారి యొక్క విశ్వాస జీవితాలు కొనసాగించబడుతున్నాయి నేటి దినాల్లో. కానీ ఇంకా నువ్వు అలా ఉంటే కుదరదు. ఎందుకంటే నీకు అలాంటప్పుడు ఉన్నప్పుడు ఇక దేవుని అడగడం కంటే నువ్వు మానేయడం మంచిది. అదే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. సందేహింపక అడుగు దేవుని అడిగితే, విశ్వాసంతో అడగాల దేవుని అడిగితే. సందేహిస్తే గాలికి ఎగిరే సముద్ర తరంగంలో ఎగిరి అవతల పడతావు నువ్వే.
నీ పరిస్థితి అలా ఉంటుంది. అలాంటి మైండ్తో ఉంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు నమ్ము దేవుణ్ణి, విశ్వాసం ఉంచు, నువ్వు అడిగే చేస్తాడను. ఎందుకంటే ఆయన దేవుడు. మనిషి దగ్గరికి కాదు నువ్వు వచ్చింది, మానవుడి దగ్గరికి కాదు వచ్చింది, సర్వశక్తిమంతుడైన దేవుని దగ్గరికి వచ్చావు కనుక ఆయన అడిగేటప్పుడు నువ్వు ఖచ్చితంగా ఆ విశ్వాసం ఉంటేనే అడగాలి. అది లేనప్పుడు అడిగే ధైర్యం చేయకు. అది వచ్చేంతవరకు వెయిట్ చేసి అప్పుడు అడుగు అవసరమైతే, తప్పేమి లేదు దాంట్లో. అంతేకాని దేవుని తక్కువ చేయకు, ఆయన యొక్క కార్యాలని తక్కువ చేయకు, ఆయన ఉద్దేశాన్ని తక్కువ చేయకు నీ బలహీనతను బట్టి. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం అదే ఈరోజు. అందుకే సందేహించి దేవుణ్ణి ఏది అడగొద్దు. సందేహించకుండా అడగలేదు అడిగినా అది తప్పక దేవుని జీవితంలో జరిగిస్తాడు, చేస్తాడు. అందుకే దేవుని సన్నిధికి ఆయనకు ఒదగొచ్చే వారందరూ కూడా ఆయన ఉన్నాడని నమ్మాలి. నువ్వు అడిగేది ఆయన జరిగిస్తాడని నువ్వు నమ్మగలగాలి. అప్పుడే ఆయన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అందుకే ఈరోజు చాలామంది డౌట్తున్నారేమో, ఇంకా సందేహం ఏదన్నా ఉందేమో, మా జీవితంలో ఇంకా దేవుడి కార్యం చేయగలడా, చేస్తాడా, నా జీవితంలో, కుటుంబంలో, బిడ్డల జీవితాల్లో ఆయన చేయగలుగుతాడా, ఇలాంటి సందేహాలు ఉన్న వారు చాలామంది ఉన్నారేమో. అందుకే ఈరోజు దేవుడు ఈ విషయాన్ని మీతో మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న వారిలో ఇంకా ఎలాంటి సందేహం నీ జీవితంలో, వ్యక్తిగతంగా, ఉద్యోగంలో, వ్యాపారం, ఏ విషయంలో ఉన్నా, బలహీనత విషయంలో నీవు సందేహపడకుండా దేవుణ్ణి అడిగే ప్రయత్నం ఇప్పుడే, ఈరోజే నువ్వు మొదలు పెట్టాలి. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిజమే ప్రభు, ఈరోజు చాలామంది నీ వద్దకు వచ్చి కూడా సందేహపడేవారు, నీ వద్దకు వచ్చి కూడా ఒక డౌట్తో, అనుమానంతో బ్రతికేవారు ఈరోజు చాలామంది క్రైస్తవులు ఉన్నారు. అలాంటి వారందరితో నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నీ వద్దకు వచ్చినప్పుడు ఏ సందేహం లేకుండా నేను అడిగేటువంటి విశ్వాసం వారిలో పుట్టించండి, వారు కలుగ చేయండి. తద్వారా నీ కార్యాలు చూసే భాగ్యం వారికి అనుగ్రహించమని, అలా లేని ప్రతి ఒక్కరిని కూడా వారితో మాట్లాడి సరిచేసి సరిదిద్దమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.